సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన ప్రతి ఒక్కరి ఇష్టదైవం శ్రీ షిరిడి సాయిబాబా నూట ఏడవ సమాధి కార్యక్రమాన్ని అయితే మనకు విశాఖలోని గాజువాకలో ఉంటున్న దయాల్ నగర్ సాయిబాబా ఆలయంలో చాలా ఘనంగా నిర్వహించారు. సాయినాథుడు సమాధిలోకి వెళ్ళి నూట ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలను జరిపించారు. అనంతరం భక్తులందరూ పదిహేను నిమిషాల పాటు మౌనం పాటించారు. ఆలయ ధర్మకర్త తిప్పల నితీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం తిలకిస్తున్న భక్తులు సాయిబాబా సమాధి అయ్యి నూట ఏడు సంవత్సరాలు కావడం అనే విషయం తెలుసుకొని వారు ఒకవైపు బాధపడుతూనే మరోవైపు ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనడంతో తమ జన్మ ధన్యమైందని వాళ్ళైతే ఎంతగానో మురిసిపోయారు. ఈ కార్యక్రమం నిర్వహించిన తిప్పల నితీష్ రెడ్డిని అక్కడ ఉన్న స్థానికులు, పట్టణ వాసులు కూడా అభినందించారు. ఈ కార్యక్రమంతో ఆ ప్రాంతమంతా భక్తి వాతావరణం నెలకొంది. ఎందుకంటే సాయిబాబా అంటే ప్రతి ఒక్కరికి ప్రీతియే. ఎటువంటి కష్టం వచ్చినా సాయినాథుని తలుచుకుంటే తొలగిపోతుందని భక్తులైతే ప్రగాఢంగా నమ్ముతారు. చూడండి ఆ దృశ్యాలు మీకోసం.